ఇక్కడ మీడియా ఉంటే చేతులు జోడించి అడుగుతున్నాను సార్, ఒకటే ఒకటే ప్లీజ్. అలాంటి దానికి మీడియా పిలిస్తే వెళ్ళకండి సార్ ప్లీజ్. మా అభివృద్ధి, మా గిరిజన పరిస్థితులు, మా పరిస్థితులు, మా నిరుద్యోగ పరిస్థితులు ఒకసారి వేయండి సార్. చేతులు జోడించి అడుగుతున్నాం సార్. మా గ్రామంలో ఈ రోజు వరకు ఒక గవర్నమెంట్ ఉద్యోగి లేడు సార్. ఈ రోజు ఒక్కరు కూడా లేరు సార్. ఒక్కరు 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 కూడా లేరు సార్ మా ఊర్లో. ఇరవై నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళితే రెండు వేల పదకొండులో ఒక్కనే చదివితే ఈ రోజు వరకు రెండు వేల ఏడులో ఒక స్త్రీమూర్తి చదవకపోతే వాళ్ళందరినీ ప్రోత్సహించేవాళ్ళం సార్ మేము. అలాంటిది ఈ రోజు ఐటీడీఏ ఉండి ఎన్నోసార్లు అప్లికేషన్లు ఇచ్చినా సిగ్గు సరము లేకుండా ఈ రోజు ఒక స్కూల్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా, అక్కడ టీచర్లు పెట్టకుండా, భాష వాలంటీర్లు పెట్టకుండా, ఏం పెట్టకుండా ఎందుకుందండి ఐటీడీఏ? ఐటీడీఏ ఎందుకు ఉంది చెప్పండి? మన కోసమా వాళ్ళ కోసమా? మన కోసం ఉండవలసిన ఐటీడీఏ ఎవరి కోసం పనిచేస్తుందండి చెప్పండి? నాన్ ట్రైబ్స్ గురించి పనిచేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, నేనైతే ఒకటే తెగొచ్చాను సార్, అవసరమైతే ఇక్కడ ప్రాణం వదిలి వెళ్ళిపోతాను. I'm dead after future అనేటువంటిది నాకు చెబుతుంది బోధ. నేను ఒకే ఒకటే క్షమించండి, మళ్ళీ చెప్తున్నాను సార్, ఖైదీగా వెళ్ళి మంచి ఖైదీకైనా మంచి ఆహారం ఉంటుంది సార్, ఖైదీకైనా మంచి ఆహారం ఉంటుంది సార్, టైం టేబుల్ ఉంటుంది సార్, పేపర్ ఉంటుంది సార్. ఏ రోజైనా మీ గ్రామానికి పేపర్ వచ్చిందా చెప్పండి? ఏ రోజైనా మీకు ఒకవేళ ఖైదీకి ఆహారం వచ్చింది చెప్పండి? వారికి రోజు గుడ్డు ఉంటుంది, మాంసం ఉంటుంది, అన్ని ఉంటాయి. కానీ ఈ రోజు నిరుద్యోగులైన మనం ఏ ఆహార పదార్థాలు తింటాం మనకు తెలుసు. ఈ రోజు చూడు, బాగా గమనించండి ప్రియులారా, ప్రతి ఒక్కరు గమనించండి, మనం పోరాటం చేయాలి.